శీతాకాలం అసెంబ్లీ సమావేశాల్లో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం వేతనాలు 18,000 పెంచాలని, పీఎఫ్, ఈఎఫ్ఐ రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతూ కొత్త జీవో మినీ నుండి మెయిన్ అయిన టీచర్లకు 7 నెలల బకాయి వేతనాలు చెల్లింపు వెంటనే చేయాలని ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ మేరకు మంత్రి సీతక్కను సెక్రటరీలో కలిసి తమ 19 డిమాండ్లతో కూడిన మెమోరాండంని ఇచ్చి వివరించారు. వెంటనే ప్రభుత్వంతో చర్చించి తమ సమస్యలను తీర్చుతానని మాటిచ్చారని తెలిపారు. తమ డిమాండ్లను పరిష్కరించలేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఉధృతం చేస్తామని Telangana Anganwadi teachers and helpers union హెచ్చరించారు. పి జయలక్ష్మి, అంగన్వాడీ టీచర్ల హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధర్నాను సామరస్యంగా ముగించారు. శీతాకాల సమావేశాల్లో అంగన్వాడీ హెల్పర్ టీచర్ల సమస్యలను ప్రస్తావించి చర్చించాలి. ఇచ్చిన హామీలను నెరవేర్చని పక్షంలో భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాన్ని ఉధృతం చేస్తాం, అందో మరింత ఉధృతం చేస్తామని అన్నారు.
జిందాబాద్, జిందాబాద్. అందరు ఇదే రకంగా నినాదాలు ఇవ్వండి. అరే రేవంత్ రెడ్డి కుర్చీ కదలాలి అంగన్వాడీ నినాదాలతో. అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
సిఐటియు, సిఐటియు జిందాబాద్, జిందాబాద్. ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా.
ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమస్యల పరిష్కారం కోసం హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద చలో హైదరాబాదు మహాధర్నా నిర్వహించాం. ఈ సందర్భంగా ఐసిడిఎస్ మంత్రి సీతక్క గారితో చర్చలు జరిగాయి. ఈ చర్చలలో 20 డిమాండ్స్ని మేము మంత్రి గారి ముందు పెట్టాం. ఈ 20 డిమాండ్స్లో ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పెట్టిన 18,000 వేతనాలు పెంచుతామనే డిమాండ్ ఒకటి, అట్లాగే పిఎఫ్ సౌకర్యం కల్పిస్తామని మేనిఫెస్టోలో పొందుపరిచారు, ఇది రెండోది. అట్లాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ మంత్రి గారే రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతూ టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు లక్ష కొత్త జీవో ఇస్తామన్నారు. ఈ 3 అంశాల మీద ఇప్పుడు జరిగే వాళ్ళ క్యాబినెట్లో మేము చర్చిస్తాం. మేనిఫెస్టోలో పెట్టినవి, అట్లాగే రిటైర్మెంట్ మీద ఇచ్చిన నేను నా హామీది, ఈ మూడు అంశాలు మేము తప్పకుండా చర్చిస్తాం. క్యాబినెట్ దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నాది అనేసి మంత్రి గారు చెప్పడం జరిగింది. అట్లాగే మా వైపు నుండి ఏంటంటే ఈ మూడిటితో పాటు మినీ వాళ్ళది 7 నెలల నుండి వేతనాలు పెండింగ్ ఉన్నాయి. అట్లాగే మాకు సమ్మెకాలం వేతనాలు రాలేదు, పని భారం ఉంది, అనేక ఐఆర్ రాలేదు. ఇవన్నీ కూడా ఒక 19 డిమాండ్స్ మేము ముందు పెట్టాం. ప్రతి ఒక్కటి కూడా వివరించడం జరిగింది. ఇవన్నిటి మీద మంత్రి గారు, అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డైరెక్టర్ గారు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక దగ్గరే ఉన్నారు, చర్చలలో ఉన్నారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే మీరు ఇచ్చిన వినతి పత్రంలో ఉన్న డిమాండ్స్ అన్నిటి మీద మేము ఇప్పుడే చర్చిస్తాం, సాయంత్రం వరకు మాకు సమయం ఇవ్వండి. సాయంత్రం తర్వాత డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్న చిన్న చిన్న అంశాలు, ఖాళీ పోస్టులు కానీ మేము ఇంతకుముందు చెప్పిన అంశాలన్నీ కూడా మేము చర్చిస్తాం, ఖచ్చితంగా మళ్ళీ మీకు తెలియజేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. అట్లాగే వేతనాలు, రిటైర్మెంటు ఈ ముఖ్యమైన ఈ ప్రారంభమయ్యే అసెంబ్లీ ఇప్పుడు మధ్యలో వాయిదా వేశారు, తర్వాత వెంటనే మళ్ళీ ప్రారంభం చేస్తామనేసి కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఆ ప్రారంభించే అసెంబ్లీ సమావేశాల్లో, శీతాకాలం అసెంబ్లీ సమావేశాల్లో 18,000 వేతనం, అట్లాగే పిఎఫ్ సౌకర్యం, రిటైర్మెంట్ కొత్త జీవో, మినీ వాళ్ళ పెండింగ్ వేతనాలు ఇవన్నీ కూడా అందులో మాకు ప్రకటించాలి, ప్రకటించే విధంగా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనేసి కూడా మా వైపు నుండి తెలియజేయడం జరిగింది. మంత్రి గారు కూడా ఈ ప్రయత్నం చేస్తామనేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మంత్రి గారు హామీ ఇచ్చారు కాబట్టి ఈరోజు ధర్నాను మేము సామరస్యంగా ముగిస్తున్నాం. ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే మేము రానున్న కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలకి సిద్ధమవుతామనేసి కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. P Jayalakshmi, Telangana Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.